రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో రెడ్డిలు అత్యధిక స్థానాల్లో పోటీ చేసి సత్తా చాటాలని రెడ్డి ఐక్యవేదిక సంఘం చిగురుమామిడి మండల అధ్యక్షుడు కాటం సంపత్ రెడ్డి పిలుపునిచ్చారు. ఆదివారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో చిగురుమామిడి గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు పూల లచ్చిరెడ్డి సుందరగిరి గ్రామంలో నెలకొన్న ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఉత్సవ కమిటీ డైరెక్టర్గా ఇటీవల నియమితులైనందున చిగురుమామిడి మండల రెడ్డి ఐక్యవేదిక సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం చేశారు. సన్మానం అనంతరం స్వీట్లు పంపిణీ చేశారు. పూల లచ్చిరెడ్డికి స్వామివారి సేవ చేసేందుకు అవకాశం కల్పించిన మంత్రి పొన్నం ప్రభాకర్ కు రెడ్డి ఐక్యవేదిక సంఘం పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. రానున్న కాలంలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో జనరల్ స్థానాలలో రెడ్లను అన్ని పార్టీల నాయకులు ప్రాధాన్యతను ఇచ్చి సీట్లు కేటాయించాలని సంపత్ రెడ్డి కోరారు. ఈ సన్మాన కార్యక్రమంలో రెడ్డి ఐక్యవేదిక జిల్లా ఉపాధ్యక్షుడు పోటు మల్లారెడ్డి, చిగురుమామిడి మండలం రెడ్డి ఐక్యవేదిక గౌరవ అధ్యక్షులు వంటకాల సంపత్ రెడ్డి, రెడ్డి ఐక్యవేదిక మండల అధ్యక్షుడు కాటం సంపత్ రెడ్డి, ఉపాధ్యక్షుడు సంతి రాజిరెడ్డి, ఐక్యవేదిక సీనియర్ నాయకులు కాటం సంజీవరెడ్డి, కాటం రవీందర్రెడ్డి, లంబాడిపల్లి రెడ్డి సంఘం అధ్యక్షులు నల్లాల మధుసూదన్ రెడ్డి, పన్యాల జగన్ రెడ్డి, పన్యాల దశమత రెడ్డి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇటీవల కాలంలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన సుందరగిరి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఆలయ కమిటీ మండలి కమిటీ సభ్యులుగా మా రెడ్డి బిడ్డ అయినటువంటి చిగురుమామిడి గ్రామానికి చెందినటువంటి పూల లచ్చిరెడ్డి గారికి అవకాశం కల్పించినటువంటి గౌరవ మంత్రివర్యులకు పొన్నం ప్రభాకరన్న గారికి చిగురుమామిడి మండల రెడ్డి సంఘం పక్షాన ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రానున్న కాలంలో స్థానిక సంస్థలలో కూడా మెజార్టీ రెడ్లకు జనరల్ సీట్లు అన్ని పార్టీలు కూడా కేటాయించాలని ఈ సభాముఖంగా వేడుకుంటున్నాం. అదేవిధంగా ఆలయ కమిటీలో సభ్యుడిగా ఎన్నికైనందుకు మా చిగురుమామిడి మండల రెడ్డి ఐక్యవేదిక పక్షాన ఐక్యవేదిక ఆధ్వర్యం లోపల పూల లచ్చిరెడ్డి గారికి ఘనంగా సన్మానం చేయడం జరిగింది. ముందు ముందు కూడా వారు కూడా ఇంకా రాజకీయ పదవులు కావచ్చు, లేకుంటే ఈ యొక్క నియ ఇలాంటి పదవులలో కూడా ముందు ముందు కూడా ఇంకా కూడా నియామకాలలో కూడా లచ్చిరెడ్డి సార్కి గౌరవప్రదమైన స్థానం అందుకోవాలని ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందజేయాలని చిగురుమామిడి మండల రెడ్డి సంఘం పక్షాన ఆ యొక్క వెంకటేశ్వర స్వామిని ప్రత్యేకంగా వేడుకుంటున్నాం.
ఈరోజు మా రెడ్డి కుల బాంధవులు ఈ యొక్క చిరు సన్మాన కార్యక్రమానికి వచ్చి వచ్చినటువంటి రెడ్డి సోదరులందరికీ మరియు మరి పత్రికా సోదరులకు మీ అందరికీ నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తూ, గత వారం రోజుల క్రితం ముక్కోటి ఏకాదశి సందర్భంగా చిగురుమామిడి మండలంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ కమిటీ నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అటు నూతన కమిటీ సుందరి గ్రామంలో మా ఆ యొక్క ఆలయంలో మమ్మల్ని ఒక డైరెక్టర్గా, ధర్మకర్తగా నియమించడం జరిగింది. ఈ యొక్క నియామకానికి సహకరించినటువంటి మా మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా మా మండల స్థానం మండల స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా మా రెడ్డి కుల బాంధవులందరికీ కూడా రాజకీయ పదవుల కోసం మేము కూడా అహర్నిశలు కృషి చేసి వారికి కూడా వారి యొక్క సీనియారిటీ ప్రకారం వారికి కూడా పదవులు వచ్చే విధంగా వారి యొక్క నామినేట్ పోస్టులలో సహకరించడానికి నేను అన్ని రకాలుగా సహకరిస్తానని చెప్పి మీ ఈ సందర్భంగా మనవి చేస్తూ, నాకు ఈ యొక్క చిన్న సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మీ అందరికీ నా యొక్క పేరు పేరున మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చిగురుమామిడి మండల మండలం సుందరగిరి గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ధర్మకర్తల మండలి డైరెక్టర్గా పూల లచ్చిరెడ్డి గారిని నియమించినందుకు రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇంకా ముందు ముందు రెడ్డిలను రెడ్డి బిడ్డలను ఎవరైనా ఉంటే మంచిగా పనిచేసేటోళ్ళను మంచి మంచి పదవులలో నామినేటెడ్ పోస్టులు కానీ రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లో కానీ రిజర్వేషన్లు కల్పించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.